హలో ఫ్రెండ్స్, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారా అని కూడా అడగడానికి నోరు రావట్లేదు. ఇప్పుడు ఎక్కువ మందికి జ్వరాలు వస్తున్నాయి, టైఫాయిడ్ జ్వరాలు అని వస్తున్నాయి. చాలా మందికి వస్తున్నాయి, ఎక్కువ మందికి కాదు, బాగా మందికి వస్తున్నాయి. అందులో భాగంగా మా ఆవిడకి కూడా జ్వరం వచ్చింది. ఒక వారం అవుతుంది, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. హాస్పిటల్లో చూయించుకుంటే టైఫాయిడ్ జ్వరం అని చెప్పారట. అయితే అన్నే ఉన్నది ఇక. అంటే జ్వరం తక్కువ కాలేదు కాబట్టి ఆడ ఉన్నది. నేను ఒక్కడినే ఉన్నాను అబ్బా ఇప్పుడు. ఒక్కడు ఉండుడు కష్టం. వారం అవుతుంది. మొన్న మధ్యలో ఒకనాడు మా ఇంటికి పోయినా, ఇక్కడ ఒక్కడినే ఉండబుద్ధి కాక మా ఇంటికి పోయినా. మళ్ళీ నెక్స్ట్ డే డ్యూటీ కదా మనకి, మళ్ళీ ఇటు ఆగం కొద్ది మళ్ళీ ఇటు ఊరికి రావాల్సి వచ్చింది. మీరు కూడా మీ ఆరోగ్యాలను కాపాడుకోరబ్బా. అంతే, ఏం చెప్పాలి అంటే ఇప్పుడు బాగా మందికి జ్వరాలు వస్తున్నాయి, మీ ఆరోగ్యాలను కాపాడుకోండి, మంచిగా ఉండుర్రి. ఇంట్లో ఒక్కళ్ళకు ఆరోగ్యం బాగాలేకపోయినా కానీ ఇంటింటి వాళ్ళందరికీ టెన్షన్ ఉంటుంది. అంటే మామూలు జ్వరమే అయినా కూడా అందరు మంచిగా ఉండి కొంచెం మనిషికి పని చేసుకుంటూ కొద్దిగా ఆరోగ్యంగా ఉంటే ఏమనిపించదు. ఇక ఆరోగ్యం మంచిగా లేకుండా తినకుండా చేయకుండా సాతగానట్టుగా ఒక మూలకు పడుకొని ఉండడము, తినకుండా ఉండడము, అట్లుంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ టెన్షనే ఉంటుంది. పిల్లలకు జ్వరాలు వచ్చినా అంతే, పెద్దోళ్ళకి జ్వరాలు వచ్చినా అంతే. ఇంకా పిల్లలకు జ్వరాలు వస్తేనే ఇంకా బాగా టెన్షన్ ఉంటుంది. వాళ్ళకు ఏంటిది ఏదన్నది చెప్పడానికి రాదు. వాళ్ళతో ఇంకెక్కువ టెన్షన్ ఉంటే పిల్లల్ని అయితే జాగ్రత్తగా చూసుకోండి, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. మంచి తిండి తినండి ఫస్ట్. ఆరోగ్యం మంచిగా ఉంటే తిండి బాగా మంచిగా తింటే ఆరోగ్యాలు మంచిగా ఉంటాయి. జ్వరం వచ్చిన వాళ్ళు కూడా కొంచెం మంచి తిండి తినండి. ఇంతే, ఈ వీడియోలో ఇదే చెప్పదలుచుకున్నాను. ఉంటుండే ఇక మరి.